మీ అందరికీ, చిచి మీ ఇద్దరికి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.
మీకు కూడా.
Thank you.
Thank you, thank you.
మీకు కూడా.
మొత్తానికి ఒక 2 సంవత్సరాల హార్డ్ వర్క్ లేదా అంతకన్నా ఎక్కువే అయ్యి ఉంటుంది, what ever, అదంతా కూడా ఫలించేటువంటి రోజు దగ్గరలో ఉంది.
ఎస్,
జనవరి 14వ తారీఖున సినిమా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే I think it is just like ఒక బేబీ డెలివరీ. ఆ మదర్కి ఎన్ని పెయిన్స్ ఉన్నా ఫైనలీ ఆ బేబీ హెల్తీగా పుట్టిన తర్వాత అలా చూసుకోగానే,
ఫుల్ నొప్పుల్లో ఉన్నాం మేము, బాగా పెయిన్స్లోనే ఉన్నాం మేమంతా.
అవునా, ఇలా చూసుకోగానే అసలు మొత్తం ఫుల్ మాయమైపోతుంది అనమాట. అలాగే మనకి చాలా బాగుంది అని అందరూ అంటున్నారు అనే ఆ ఒక్క జోష్ ఉంది చూసారా, ఆ జోష్లో ఇవాళ కూర్చుంటున్నారు మీరు, అంతే.
Yes,
Okay, so Meenakshi, Naveen energy levels గురించి నేను విడిగా చెప్పక్కర్లేదు.
Correct correct.
నవీన్, నేను నవీన్ ఇంచుమించు సేమ్ మాట్లాడుతూ ఉంటాం, సేమ్ ఎనర్జీ లెవెల్స్ కాబట్టి మీరు మ్యాచ్ చేయడానికి ఏమైనా స్పెషల్ డ్రింక్స్ లాంటివి తీసుకోవాల్సి వచ్చిందా?
సేమ్ ఆల్మోస్ట్.
అది ప్రతిరోజు నేను ఒక వన్ ఎనర్జీ షాట్ చేసి I start my day Red Bull తాగేసి నా షూటింగ్ డే స్టార్ట్ వస్తుంది.
ఒక red bull.
చేస్తారు.
అవును చేస్తాను, ఎందుకంటే లేకపోతే చాలా కష్టం అండి.
Okay,
నా ఎనర్జీ కొంచెం ఒక లెవెల్ ఉంది అండ్ నవీన్ ఎనర్జీ అది డబుల్ that energy. So అది Match అది రాజు ఎనర్జీ కొంచెం ఇంకా ఎక్కువ ఉంది.
I know. Bhupathi Raju.
అవును, సో అది మ్యాచ్ చేయడానికి కూడా చారుకి చాలా కష్టం, కానీ ట్రై చేస్తుంది, నేను కూడా ట్రై చేశాను. And but whatever said and done, ఆ ఎనర్జీ మీరు సినిమాలో సీన్స్లో చూస్తే you will get that energy and hype and fun.
Yes yes.
So అది డెఫినెట్గా అవసరం ఉంది. And correct, exact correct amount, if nothing.
పైగా పండక్కి మాకు కావాల్సింది ఏంటి? మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాలు కావాలి.
Exactly.
Audience అందరూ ఆవురావురమంటూ వెయిట్ చేస్తూ ఉంటారు, ఇలాగే పిండి వంటల్లాగా. అలా ఒక మంచి సినిమా పడింది అనుకోండి, హ్యాపీగా నవ్వుకున్నామా ఇంటికి వచ్చామా అన్నట్టే ఉండాలి. అండ్ నవీన్ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం, because agent Sai Srinivas Athreya, అలాగే Jathiratnalu, miss Shetty mister Polishetty, and ఇప్పుడు ఇది. సో ఏజెంట్ టు జాతిరత్నాలు శ్రీకాంత్ నుంచి భూపతిరాజు, ఈ 3 డిఫరెంట్ స్లాంగ్స్ కూడా ఉన్నాయి కదా.
అవును, ఉన్నాయి. అవును,
ఏజెంట్ ఒక్క లైన్ చెప్పండి మాకు. ఏజెంట్, మీరు ఇప్పుడు ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ
ఏజెంట్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా నెల్లూరు యాక్సెంట్ ఉండేది.
బుక్స్
ఏంటి ఏం చేస్తూ ఉండవాడా, లీలామహల్ థియేటర్ మూసేసి వారం అవుతా ఉండదు, ఆడ కూర్చొని సినిమా చూస్తూ ఉండవా?
చూస్తా ఉంటాను.
అక్కడ అటు వచ్చి డిటెక్టివ్ ఏజెన్సీ, FBI world famous తెలీదా?
ఆడ మీది ఏదో ఏజెన్సీ ఉంది, ఏం ఏజెన్సీ? ఏం FBI? అమెరికాలో కదా.
నెల్లూరు గాంధీ బొమ్మ దగ్గర ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ ఏ ఊరని అడిగితే ఏ ఊరని చెప్తారు అనేది ఆ వరల్డ్. అక్కడి నుంచి ఎప్పుడైతే జోగిపేట శ్రీకాంత్కి వచ్చామో, ఏమంటారు మన ప్రాపర్ సంగారెడ్డి జోగిపేట స్లాంగ్కి వచ్చేసాము. ఎడబోతున్నారా? నేను రాను కదా. అరే అర్థం చేసుకోరా మామ, అలాగే జర అర్థం చేసుకోరా, నాకు పైసలు టైట్ అయినాయి జరా. ఆడే
ఇట్లా పైసలు టైట్ అయితే ఏం చేస్తావు మామ?
ఏం చేస్తా, రింగ్ అమ్మేస్తావే, రింగ్ అమ్మేస్తాము, నువ్వు వచ్చినావంటే చైన్ కూడా అమ్మేస్తా. సో అట్లా అటు సైడ్ అంతా ఏంటంటే కొంచెం ఇట్లా రా, అవునే, అబ్బాయిలు కూడా అవునే అన్నాడు, అవునే పోయినావా చూసినావా అది.
అవునే,
సో ఆ వరల్డ్ నుంచి అట్లా వచ్చాను.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసరికి ఇంకా ప్రాపర్ రాజుగారండి భోజనం చేశారండి, ఏమండి భోజనం చేశారా, పండ వంటలు నచ్చే, అయ్యి బాబు ఏంటంటే ఇప్పుడు మా వంటలు తిన్నంటారేంటి.
ఏంటి ఏంటి మా వంటలన్నీ మీకు నచ్చాయండి? అంటే రాజుగారు బాగా కడుపు నిండిపోయిందండి బాబు.
సో అది ఆ వరల్డ్. సో ఆ వరల్డ్లోకి వచ్చేసరికి డెఫినెట్గా ఒక క్యారెక్టర్ డిఫరెన్స్ అయితే ఉంటుంది.
Yes yes.
and చాలా చాలా అంటే పండక్కి మీరు అన్నట్టు ఒక ఎనర్జీ, వైబ్, లాఫ్టర్, కంటిన్యూస్గా నవ్వుకోవాలి, ఆ ఎనర్జీ ఫీల్ అవ్వాలని. అంటే కొన్ని సినిమాలు ఉంటాయి ఏంటంటే క్రౌడ్తో చూస్తే ఆ యూఫోరియా వేరే ఉంటుంది. అనగనగా ఒక రాజు అనేది ఆ పండగ సినిమా, ఒక crowd.
అంటే Jathiratnalu అలాగే ఎంజాయ్ చేసాం.
Correct
Covid తర్వాత అలా థియేటర్స్కి వెళ్ళి అందరం లోపల లోపల ఉండి సడన్గా జనాలందరూ నవ్వుతుంటే ఇది కదా, ఏ నువ్వు నవ్వుతున్నావు నేను నవ్వుతున్నాను అని we were celebrating life actually with Jathiratnalu.
correct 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 correct. Miss షెట్టిలో నాకు యాక్చువల్గా చాలామంది చెప్పారు అనమాట, ఇది చాలా మల్టీప్లెక్స్ సినిమా లాగా నీష్గా క్లాస్ ఆడియన్స్కి లాగా ఉంది, కొంచెం మాస్లోకి దిగు అని. సో ఇదేంటంటే ఒక రెండు క్లాసు ప్లస్ మాస్ ఇద్దరు ఎంజాయ్ చేసే విధంగా వచ్చిన కథ అనగనగా ఒక రాజు.
Very good. ఇదే మాట మీద ఒక పూతరేకు తీసుకోండి.
Thank you so much.
అయ్యయ్యో,
చాలా very nice agent Sai Srinivas Athreya.
Thank you, thank you.
And అలాగే మేడం, మిమ్మల్ని అప్పుడు నేను మిస్ ఇండియా అప్పుడు కలవలేకపోయాను, ఇప్పుడు కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది.
అది thank you.
అప్పుడు కలిసి ఉంటే స్వీట్ ఇచ్చేదాన్ని.
అవును.
కానీ మిస్ ఇండియా పోటీలో గెలవడం అనేది చిన్న విషయం కాదు నవీన్. అసలు ఎంత టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. ఆ రోజులు అంటే మీ కాంపిటీషన్, ప్రిపరేషన్, ఆ రోజుల నుంచి ఏదైనా one memory that you want to share?
Actually నిజంగా నాకు చాలా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే నేను నా రియల్ లైఫ్లో వెరీ టాంబోయిష్. సో అప్పుడు హీల్స్ వేసుకుని ఒక వేలో వాక్ చేయాలని, మేకప్ అంటే తెలియాలి, హెయిర్ అండ్ మేకప్, నాకు అసలు ఏమీ ఐడియా లేదు ఎలా అది మేనేజ్ చేయాలని. సో నేను జస్ట్ my most original వర్షన్కి నా కాలేజ్ టైంలో I just knew kajal and lip gloss అంతే. సో అది వేసుకొని I went for my pageant అది auditions and I just got selected, and తర్వాత it happened.
Auditions. Oh
So I feel like sometimes, no, it's good to not know anything. ఎందుకంటే one of the reasons they selected me was they told me you looked different because you were not like those others. Everybody ఒక ప్రోటోటైప్లో తయారై they were all a part of it.
oh programmed.
Yes, so I was different. So in a way, me not knowing it worked in my favor, and I think that's the best thing. Sometimes you should just be yourself.
Great.
Walking నేర్పించారు అక్కడ మిస్ ఇండియా
అవును, అంటే నా హైట్లో 5'8" హైట్కి I never wore heels.
అవును.
Why will I wear heels? కానీ అక్కడ you to wear 6 inches and you to walk like as if you're flying ఒక వేలో.
ప్యాజెంట్లో లాస్ట్ రౌండ్ క్వశ్చన్ ఏముండేది?
Correct. I wanted to ask the same thing.
ఏమంటాడు?
Yeah.
That was
అందరిని అడుగుతారు అది.
in Miss India, they asked me, oh, what is a better teacher, success or failure? And Answered failure. Because if you have success, you'll never understand what is the meaning of success, or success will mean nothing if you've never experienced failure. Something like that. I don't remember exactly, but it was more in that space.
Failure teaches you much more than success teaches you.
Yes, and also you learn to appreciate what success means in that way.
That was your winner answer?
Yes.
Wow, amazing.
<laughs>
And దాంతో పాటుగానే మీరు ఎంబీబీఎస్ చేస్తూ ఉన్నారు, BDS చేస్తూ ఉన్నారు అప్పుడు.
అది BDS. Yes. Yes.
Wow,
Third year లో నేను పార్టిసిపేట్ చేశాను.
okay. And then you participated in Miss India Grand International.
That was the after winning that I got into that. So Grand International was the pageant I went into.
Oh,
I was the first runner up, and అలా నా జర్నీ మొదలైంది.
correct. And I think ఈ బ్యూటీ ప్యాజెంట్స్లో టైటిల్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో very few people have been lucky that they have been successful in the movie industry, and you are one among them.
<laughs> Yes, I think so.
Congratulations to you. We have seen Sushmita Sen garu, Aishwarya Rai garu, Lara Dutta, Priyanka Chopra, yeah, and వీళ్ళందరూ మనకు తెలుసు.
<laughs> Thank you. Yes. Correct. Priyanka Chopra. Yes, correct.
ఈవెన్ నమ్రత శిరోద్కర్ గారు.
Yes, actually, yeah. She also participated in Miss Indian Femina.
Yeah, we have seen successful people, but you have been really lucky that చాలా సినిమాలు మీవి సూపర్ హిట్ అయ్యాయి.
Yeah.
And Sankranti to Sankranti again,
Grateful. <laughs>
Yeah, Sankranti పండగ హీరోయిన్.
ఈ Cinema ఈ టైంలో పడడానికి ఈవిడ రాసులు అనుకూలిస్తున్నాయి, అది అందుకనే.
Correct. <laughs>
నేను చెప్తుంటా కదా ఇంటర్వ్యూస్లో, సంక్రాంతికి వంటలు, కైట్స్, మీనాక్షి చౌదరి,
Mood. <laughs> Yes.
Yeah, కామన్.
ఈ మూడు కామన్.
వా, నాలుగోది కూడా పెట్టుకోరా సుమా.
చాలా గ్రేట్ఫుల్ అండి.
సుమా, ఇంకా సుమా గారు ప్రతి సినిమా,
అండ్ Suma, yes, every season, every పండగ, one common factor.
It's okay, పర్లేదు, it's okay.
ప్రతి ఫెస్టివల్ మీదే.
ఎడిట్లో నా దగ్గర వేరే వాయిస్ ఓవర్ ఉంది, అది పోస్ట్ చేసేస్తాను.
అదే చేద్దాం.
అదేసేద్దాం. సో తనది మిస్ ఇండియా డేస్ గురించి మాట్లాడాము బిఫోర్.
నా మిస్ ఇండియా డేస్లో నన్ను ఫస్ట్ రౌండ్లోనే ఎలిమినేట్ చేశారండి.
అవును, ఎప్పుడు అనిపించలేదా మిస్టర్ ఇండియా ఉంటుంది అందులో పార్టిసిపేట్ చేయాలని?
వాక్ చేశాను, ఆ వాక్ బాగాలేదని అది వెళ్ళిపోమన్నారు బయటికి.
నవీన్ నిజంగా చెప్పు.
లేదు, నేను చెప్తున్నా కదా, అండ్ క్వశ్చన్కి కూడా ఆన్సర్ ఇచ్చింది రాంగ్ ఇచ్చాను నేను, సక్సెస్ ఇచ్చాను నేను answer.
Okay, so consider that this is your Mister India pageant is happening
అయ్యో.
నన్ను అడగండి question ఏదైనా.
and you are in the final round of the pageant and I ask, yeah
Okay, first ఆ expressions ready కూడా పెట్టుకుంటాను నేను. final round అంటే ఈ టెన్షన్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి కదా, పక్కన ఫెలో కంటెస్టెంట్స్తో చేయబట్టుకొని వాళ్ళు నువ్వు ఎలా అన్నా ఓడిపోవాలి
మనసులో అనుకుంటూ బయటకి మాత్రం.
అని మనసులో అనుకుంటూ
Yeah,
final
and the final question that you are being asked in the pageant of Mister India is,
చెప్పండి, అడగండి అడగండి.
ఆదివారం అయినా సరే మగవాళ్ళు వంటగదిలోకి దూరి కుకింగ్ చేయాలంటారా వద్దా?
Thank you for your question, ma'am. I really appreciate this question. My mother taught me from a very young age that cooking is something that is not dependent on gender. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అసలు అది కుకింగ్కి జెండర్కి సంబంధం లేదు. అండ్ అదొక లైఫ్ స్కిల్. సో అది ఆ లైఫ్ స్కిల్ ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి రావాలి. సో ఆ కాంట్రిబ్యూషన్ ఇన్ the kitchen అనేది ఆడవాళ్ళ నుంచే కాదు మగవాళ్ళ నుంచి కూడా ఈక్వల్గా రావాలనేది నేను నా బ్రాటప్లో నేర్చుకున్నాను. సో ఆదివారం అయినా ఆదివారం టు ఆదివారం ఎవ్రీడే మగవాళ్ళు కూడా కిచెన్లో ఉండాలని నా
And world peace.
And world peace.
That's nice. Yeah, really nice.
And world peace.
I like your answer.
Thank you.
Very nice.
Pageant ఏది?
Nice, right?
ప్యాజెంట్ ఇది పూత, ఇంకో పూతరే.
Very nice. Yeah, ఇది జడ్జెస్ మాట్లాడుకుంటూ ఉంటారు మీ గురించి.
వాళ్ళు మాట్లాడుకుంటుంటారు.
ఇట్లాంటి వాళ్ళు ఇంట్లో వేడి నీళ్ళు కూడా గ్యాస్ మీద పెట్టరు తెలుసా? కుకింగ్ గురించి ఇంత పెద్ద డైలాగ్ చెప్తారు అసలు.
అది ప్యాజెంట్ తర్వాత అండి, అది ప్యాజెంట్
ఎవరు నవ్వుతున్నది ఎవరు?
ఒక్కసారి ఆడియన్స్
ఆడియన్స్.
ప్యాజెంట్ వరకే అది.
పేజెంట్ వరకు కుకింగ్ my parents.
once ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా స్విగ్గీయే.
అదే కదా.
కిచెన్ అసలు యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే పాండమిక్ తర్వాత నేను కిచెన్లోకి ఎంటర్ అవ్వలేదు. లాస్ట్ పాండమికే
You know something, pandemic తర్వాత కిచెనే మన డ్రాయింగ్ రూమ్లోకి ఎంటర్ అయిపోయింది.
మన డ్రాయింగ్ రూమ్కి వచ్చేసింది.
అదే యాక్చువల్లీ కరెక్ట్.
మాకు అందరికీ ఆన్లైన్ ఆర్డర్స్ అలవాటు అయిపోయి.
కరెక్ట్.
కొంచెం లేజీగా అయినా.
నేను కొన్ని పెళ్లిలో వాడేటువంటి సెంటెన్సెస్ చెప్తాను.
Okay,
Actually what are people meaning to say చెప్పాలి. బయటకు వాళ్ళు ఒక లైన్ చెప్తారు, లోపల మాత్రం అందరు బాహార్ అనమాట. భోజనాలు పర్లేదు బాగానే ఉన్నాయి అంటే
అసలు బాగాలేవు. అసలు ఎక్కడ అన్ని టేస్ట్ చేసి ఎక్కడెక్కడ నేను రివ్యూ ఇవ్వాలి, 2.5 వేయాలని చూడడానికి వస్తారు. ఇంకేదో చెప్పాలి కదా అని ఇంకా మా పెళ్ళి మా అంటే ఇంకోటి మైండ్ థాట్, ఇన్నర్ థాట్ ఏంటంటే మన పెళ్ళిలో ఉన్న టేస్ట్ వీళ్ళు పట్టలేకపోయారు.
అస్సలు ఆ వంకాయ కూర అసలు ఉడకనే లేదు అసలు.
ఇంకా అది దాని అర్థం అది. అసలు ఆ పన్నీర్ ఏంటో, ఆ పన్నీర్కి బెండకాయకి తేడా లేకుండా చేశారు.
అసలు లెగ్ పీస్ చూసావా?
లెగ్ పీస్ అంటే వెజ్ ఉంటుంది కదా,
కాదు అసలు లెగ్ లేదు, నాన్ వెజ్ కూడా ఉన్నాయి.
నాన్ వెజ్ కూడా పెడుతున్నారు ఇప్పుడు పెళ్ళిలో.
మటన్ నల్లి బొక్క ఉంటాయి కదా పెళ్ళిళ్ళలో.
పెళ్ళిలో ఓకే
అంటే కొంతమంది పెళ్ళిళ్ళు అయితే ఉంటాయి,
పెడతారా?
మేబీ అక్కడ Names పెట్టలేదు, అందుకే తెలీదు అది వెజ్ ఏంటి నాన్ వెజ్ ఏంటి, అది అందరూ ఒకటే.
పెడతారు non veg items, veg items.
కన్ఫ్యూజ్ అయిపోయారంట.
ఇది మన
కన్ఫ్యూజ్ అయ్యారా? సరే, మా ఈవెంట్స్లో సెపరేట్గా పెడతాం, ఓకేనా?
Thank you.
ఇప్పుడు దీని అర్థం ఏంటి? ఈడు జోడు ఒక మోస్తారు.
అబ్బాయి హైట్ తక్కువ ఉందండి, అమ్మాయి కలర్ ఎక్కువ ఉంది, అబ్బాయి నల్లగున్నాడు. దీనిలో చాలా అర్థాలు ఉన్నాయి ఇంక అసలు.
ఆస్తులు.
అసలు అసలు వీళ్ళిద్దరికి అసలు ఎలా సెట్ అయింది? లవ్ మ్యారేజ్ అయి ఉంటుంది, అమ్మాయి బ్లాక్మెయిల్ చేసి ఉంటుంది, ఎమోషన్. ఇంకా దీనిలో చాలా అర్థాలు ఉంటాయి. బాగానే ఉన్నారు అంటే
పైగా ఆ అబ్బాయి కూడా 3 బ్రేకప్లు అయ్యాయంట.
అబ్బాయికి 3 బ్రేకప్లు, అమ్మాయి అయితే 7 బ్రేకప్స్, 7.5.
7.5. ఆల్రెడీ సిచ్యువేషన్షిప్ జరుగుతుంది.
అయ్యో మరి ఎందుకు ఒప్పుకున్నాడండి అబ్బాయి? వాడికి ఆల్రెడీ బట్టతలండి, ముందు పొట్ట వెనకాల బట్ట. ఇప్పుడు వాడు 7.5 ఏంటి, ఇప్పుడు ఒప్పుకోకపోతే మళ్ళీ 14 బ్రేకప్ దగ్గర సెటిల్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు 7.5 దగ్గర ఒప్పేసుకుంటేనే బెటర్, మళ్ళీ 14th breakup పడుతుంది మళ్ళీ.
అది అంటే ఈడు జోడు ఒక మోస్తారుగా ఉంది అంటే దాని వెనకాల ఇంత అర్థం ఉందన్నమాట.
దాని వెనకాల ఎంత ఉంది మనం ఎత్తుక్కోవాలి. జెన్జీ డేటింగ్లో నేను అనేది
ఓ నగలంతా బంగారమే అంటే
హ్యాబిట్స్లో ఫేక్ జ్యువెలరీ తెచ్చుకున్నట్టున్నారు. నాకు తెలుసక్క, మా వాళ్ళ పెళ్ళిలో కూడా ఇదే వాడారు, వాళ్ళంతా చూడడానికి అంతా ఫేక్ అది, అదంతా ఇమిటేషన్,
సిల్వర్ జ్యువెలరీ అనుకుంటాను. ఈ మధ్య తక్కువ రేటుకి కొంచెం వస్తుంది ఇమిటేషన్.
అదే అదే ఇప్పుడు జ్యువెలరీ సిల్వర్ కూడా ఇంక్రీజ్ అయింది.
మొత్తం ఇమిటేషన్.
వడ్డాణం చూసావా ఎలా ఉందో?
వాళ్ళ అబ్బాయి సైడ్ వాళ్ళంతా రిచ్ కాదండి, గవర్నమెంట్
అవునా? నేను అప్పుడే అనుకున్నాను కోటిలో కొన్నట్టు కనిపిస్తోంది,
ఏదో ఇంకా అందరి ముందు చెప్పట్లేరు కానీ
జిగేలు జిగేలు మెరుస్తుంది కదా. కానీ ఏ మాట మాటకి చెప్పుకోవాలి, బంగారం బాగానే ఉంది, బంగారం బాగానే ఉంది.
బాగా బాగా అది
ఈ చుట్టాలు ఉంటారు కదా వెనకాల, వాళ్ళు గాసిప్లు ఎలాంటివి మాట్లాడుకుంటారు?
వాళ్ళు మాట్లాడుకునేదే గాసిప్, వాళ్ళు పెళ్ళికి వచ్చేదే గాసిప్ కోసం. వాళ్ళంతా వెనకాల అసలు every stage of the wedding వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు.
కరెక్ట్.
బయట ఫ్లవర్ డెకరేషన్ బరాత్ నుండి ఆ పువ్వులు కొంచెం ఫ్రెష్గా లేదు కదా.
కలర్ బాగాలేదు కదా. మ్యాచ్.
మా ఆవిడ పెళ్ళి అయితే ఇటలీ నుంచి తెప్పించాం టూలిప్స్ అవన్నీ, ఆమ్స్టర్డామ్ నుంచి వచ్చాయి.
అవునా? ఓ ఓకే.
అక్కడ స్టార్ట్ అవుద్ది. ఇంకా అక్కడి నుంచి చీర ఏంటిది, డీజే సౌండ్ స్పీకర్ పగిలిపోయింది కదా.
డీజే కూడా లోకల్ లోకల్. అవును అవును, అస్సలు.
పాటలు కూడా కరెక్ట్గా మ్యాచ్ చేయలే.
ఇది ఆ రోజు సత్యనారాయణ వ్రతంలో కూడా ఇదే చీర కూడా వాడావు కదా అక్క నువ్వు.
ఇదే కానీ జాకెట్ వేరు.
జాకెట్ మార్చావా? ఫోన్లే అదన్నా మార్చావులే.
<laughs>
అదేలే, మొగుడిని మార్చలేనుగా అందుకని.
ఇదే కాన్వర్జేషన్ అంతా ఇది. ఇక్కడి నుంచి మెల్లగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఫుడ్ సెక్షన్కి వెళ్తారు. ఇంకా ఫుడ్ సెక్షన్లో అయితే ఇంకా మన క్రిటిక్స్ రివ్యూస్ కంటే దారుణంగా ఉంటాయి అవి అసలు.
ఆ. <laughs> అసలు అన్ని కోల్డ్ ఉంది.
Opening was good, starter was good, but from there it's complete derail.
ఆ. <laughs>
Then again mid point gravy was good, interval block paneer gravy item was good.
yeah,
కొన్ని బిట్స్ ఎంజాయ్ చేశాను.
కొన్ని బిట్స్ అక్కడక్కడ ఎంజాయ్ చేసాం.
ఆహా.
ఇంకా సెకండ్ హాఫ్లో ఆ బిర్యానీ అక్కడ అంతా కొంచెం అక్కడ కోల్డ్ అయిపోయింది.
మొత్తం కోల్డ్ కోల్డ్ అయిపోయింది.
మళ్ళీ జుయ్యి అని క్లైమాక్స్లో ఆ రసగుల్లా దగ్గర, గులాబ్ జామున్ దగ్గర జుయ్యి అని పాన్ దగ్గర లేచింది.
ఆ. ఆ. వింగ్.
ఇది కట్ చేసి రివ్యూ కింద వేసుకోండి.
సో ఈ ఈ పెళ్ళికి మేము ఒక 3 ఇస్తాం అవుట్ ఆఫ్ 5.
<laughs>
అది
అవును, పెళ్ళికి కూడా రివ్యూలు పెట్టడం మొదలెట్టేస్తే ఇంకా చచ్చారే.
ఇంకా నెక్స్ట్ స్టేజ్ అదే ఇంకా.
అదే.
కరెక్ట్.
ఓకే, నేను మిమ్మల్ని ఒక్కొక్క దగ్గర ఉండేటువంటి సంప్రదాయం చెప్తాను. ఇది ఏ ఊర్లో సంప్రదాయమో గెస్ చేయడానికి ట్రై చేయండి.
ఓ ఇది చాలా ఈజీ గెస్ ఏంటి, మనం పుట్టిందే సాంప్రదాయంతో.
అవునా? ఓకే ఓకే. యూజువల్లీ పెళ్ళిళ్ళలో brides red or bright colours వేసుకుంటారు, కానీ ఈ స్టేట్లో బ్రైడ్ మ్యాండేటరీగా white sari with gold border వేసుకుంటుంది.
కరెక్ట్.
Kerala.
I'm sorry, she said the right answer.
అంటే Joseph
<laughs> Buzzer buzz. <laughs>
Yeah, కానీ ఎవరైతే మలయాళంలో ఒక రెండు లైన్లు మాట్లాడగలుగుతారో వాళ్ళకి బొబ్బట్టి ఇవ్వడం జరుగుతుంది.
ఆడ Joseph in the Kerala red and white gold sari అంటే పండగ భయంకరమైన సిలబడ Kumbalangi nights good night.
భయంకరമാണ്, సుఖമാണ്. <laughs> Kumbi.
Okay, తీసుకోండి తీసుకోండి.
ఏ I also get కదా, ఇది నాదే.
Yeah, you also get, because భయంకరమైన ఏదో చెప్పింది
You get చెప్పింది
Correct, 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 thank you.
అందుకని. ఇదిగోండి, మరీ ఎక్కువగా తినకండి, మీకు 14వ తారీఖున అసలే పెళ్ళుంది.
<laughs> చాలు, thank you.
ఓకే, ఒకటి కరెక్ట్ చెప్పారు. రెండోది, ఈస్ట్ ఇండియాకి వెళ్తే ఒక యునీక్ రిచువల్ ఉంది, దాన్ని జురూన్ అంటారు. ఇక్కడ బ్రైడ్ని స్పెషల్ గిఫ్ట్స్ అండ్ బ్లెస్సింగ్స్తో welcome చేస్తారు. ఇది ఏ స్టేట్లో జరుగుతుంది?
అది
10, 9.
north east.
West Bengal.
Wrong answer.
North east wrong answer?
అవును, అది కాదు, West Bengal wrong answer.
North West Bengal wrong answer.
అది North East is such Mizoram, Mizoram, Mizoram.
ఇప్పుడు చెప్తా. Second stage, second
Mizoram కాదు, నేను ఈస్ట్ అన్నాను.
నార్త్ ఈస్టే కదా, ఈస్ట్ అన్నారు.
ఈస్ట్ అన్నాను.
ఓహో, ఈస్ట్ ఆఫ్ ఇండియా.
ఓ చి,
అదేలేండి, ఒకసారి క్వశ్చన్ మళ్ళీ చెప్పండి. నేను ఈ బొబ్బట్టు తిని
చెప్పను. రైట్ ఆన్సర్ అస్సాం.
మరి నార్త్ ఈస్ట్ కరెక్టే కదా నేను చెప్పింది.
మీరేమన్నారు అంటే స్టేట్ పేరు చెప్పకుండా
చెప్పబోతున్నానండి, చెప్పబోతున్నా మీరు
ఇదేమైనా వాస్తు అనుకుంటున్నారా?
నేను చెప్తా ఇప్పుడు. అస్సాం.
జస్ట్ ఏ కమాన్, మీరు అది ఇవ్వచ్చు నాకు.
ఓకే, ఈ పెళ్లిలో బ్రైడ్ అండ్ గ్రూమ్ ఒకరి తల మీద ఒకళ్ళు క్యూమిన్ అండ్ జాగరీ పేస్ట్ని పెడతారు. ఇది ఎక్కడ జరుగుతుంది?
ప్రతి చోట
ఎక్కడ?
ఇండియాలో,
ఎక్కడ ఇండియాలో?
ఇది నార్త్లో
హలో, జీలకర్ర బెల్లం, క్యూమిన్ అండ్ జాగరీ అంటే
క్యూమిన్ జాగ్రత్త, జీలకర్ర బెల్లం మీనాక్షి
ఎక్కడ జరుగుతుంది?
మన దగ్గరే అండి.
మరి చెప్పవేంటి?
మన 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 పద్ధతి మన అంటే నేను ఇంకా జీలకర్ర బెల్లం పెట్టలేదు కాబట్టి నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను.
మన ఏ స్టైల్లో జరుగుతుంది ఇప్పుడు మరి?
మనది క్యూమిన్ జీలకర్ర బెల్లమే.
అదే కదా, మళ్ళీ చెప్పాలి కదా.
కాదు, నేను క్యూమిన్ అండ్ జాగరీ అంటే ఏదో అనుకున్నాడు. You know Telugu సంప్రదాయం పెళ్లిలో జీలకర్ర అండ్ బెల్లం, it's a mixture.
They put కదా, and they put it on a paste.
Yeah,
అది లీఫ్లో పెట్టి అండ్ they put it ఇక్కడ కదా.
yes yes.
Yes yes, I know.
ఇవన్నీ ఎందుకు తెలిసి పెట్టుకున్నారు?
అది లేదు, I already చేశాను కదా అది.
ఊరికే కదా, జస్ట్ లైక్ that. ఆ పెళ్ళిళ్ళు చాలా జరిగాయి పాపం సినిమాలో.
అవును, మల్టిపుల్ టైమ్స్ ఇప్పుడు నాకు తెలుసు.
You know
నాదైతే ఫస్ట్ టైం, అందుకే నేను రాంగ్ ఆన్సర్ చెప్పా.
అది రీల్లో, రియల్ లైఫ్లో కాదు.
actually generates electric current అంట, ఎనర్జీ పాసింగ్.
కావాలి కావాలి,
కరెంట్ ఉంటుందా క్యూమిన్లో? ఇదో కొత్తగా చెప్తున్నారేంటి, షాక్ కొట్టిపోతున్నారు చాలామంది. అందుకే పెళ్ళైన తర్వాత, అందుకే పెళ్ళిని షాక్ అని అందుకే అంటారా
కానీ షాక్ కావాలి కదా. అది మార్నింగ్ నుంచి మీరు స్టార్ట్
ఈ క్యూమిన్లో?
Energy pass అవుతుంది బాబు, ఎనర్జీ పాస్ అవుతుంది.
చేస్తే అదే ఎనర్జీ కావాలి.
నాకు రాజీవ్ పెట్టాడు కాబట్టే.
మీకు బాగా షాక్ ఇచ్చారు ఆయన. మీకు ఆ క్యూమిన్ నుంచి
ఇప్పుడు కూడా షాక్లోనే.
ఓకే, ఇదైతే ఈ పాప చెప్పగలుగుతుంది. Full colours, high energy and Anand Karaj అనేటువంటి సెరమనీ ఉంటుంది. ఇంకా పెళ్లిలో Bhangra dance mandatory.
Punjab.
Right answer, right answer. ఎక్కువ స్వీట్స్ తినడం మీకు మంచిది కాబట్టి కాదు కాబట్టి నేను ఇవ్వట్లేదు.
సరే,
Saat Paak ceremony, bride elegant red and white attire వేసుకుంటారు. సాత్ పాక్ అనేటువంటి సోల్ఫుల్ ట్రెడిషనల్ మ్యూజిక్ మధ్యలో సెరమనీ జరుగుతుంది.
Red and white Bengal.
Red and white.
Bengal.
వచ్చా బెంగాలీ?
అరే আমি বাংলা বলছি,
బోలో బోషో,
হ্যাঁ
బాలబోషు,
బాలో బోషో,
আমি তোমাকে ভালোবাসি,
బాలుభాషి, আমি তোমাকে ভালোবাসি।
బాలో బాషి.
আমি বাংলা জানি।
Right answer, very good, super. మీరు చాలా బాగా ఆడారు. నేను ఇవన్నీ పట్టుకెళ్దాం అనుకున్నాను కానీ మీకే ఇచ్చేస్తున్నాను ఇవన్నీ, చాలా ఇంత బాగా ఆడినందుకు.
Thank you. అవును,
అండ్ అలాగే కమింగ్ టు ఇప్పుడు ఈ మ్యారేజ్ అరేంజ్మెంట్స్ అంతా చేసింది మన సితారా వంశీ గారు కదా.
కరెక్ట్.
ఆయన ఎక్కువగా మనకి ఇంటర్వ్యూలో కనిపించకపోవడానికి గల కారణం ఏంటి
ఏం లేదు, పెళ్ళనంగానే కొంచెం పనులు ఉంటాయి కదండి మావయ్యకి, అంటే నాగవంశీ మావయ్య అంటాను నేను ఆయన ప్రేమతోటి.
మామయ్య? ఆహా, ఓకే.
ఈ పెళ్ళి ఫండింగ్ అంతా అయిందే కాబట్టి సో పెళ్లి పనుల్లో తిరుగుతున్నారు. పెళ్లి పనుల్లో టైం ఎక్కడ ఉంటుందండి ఇంటర్వ్యూ చేయడానికి?
మరి మారి తమ్ముడు?
మారి తమ్ముడు కూడా కొంచెం అలా లాస్ట్ మినిట్ పనులు ఉంటాయి కదా.
బిజీ.
ఓకే, మిక్కీ బాబాయ్?
మిక్కీ బాబాయ్ మళ్ళీ డీజే కొట్టాలి కదా, స్పీకర్స్, డీజే.
అది స్పీకర్స్ ఇప్పటిదాకా రాలేదు. సో అవును, ఫిక్స్ చేస్తున్నారు.
ఓకే, స్పీకర్స్
దానిలో
అవును అవునవును, ఫుల్ బ్లాస్ట్.
పగిలిపోవడానికని రెడీగా ఉన్నారనమాట, ఫుల్ బ్లాస్ట్ చేయడానికి.
ఈ పెళ్ళిలో ఏ పని లేనిది మేము ఇద్దరమని మమ్మల్ని కూర్చోబెట్టారు.
అవును.
వెళ్ళి పెళ్లి చేసుకుంటారా మిమ్మల్ని?
మీరు వెళ్ళి చేసుకోండి, మీకే చాలా పనులు ఉన్నట్టున్నాయి, ఇప్పుడు వదిలితే పారిపోయేలాగా ఉన్నారు, నాకు అర్థమైంది.
అలానే.
తనది మిస్ ఇండియా అయిపోయింది, మీది చిచోరే కన్నా ముందే స్టార్ట్ అయిపోయింది కదా కెరియర్.
యా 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 YouTube వీడియోస్లో,
YouTube videos were starting. అప్పటికి ఇప్పటికి what is the difference that ఇట్లా అద్దంలో చూసుకుంటే నవీన్కి తనలో తను కనిపించేటువంటి డిఫరెన్స్ ఏంటి?
యూట్యూబ్ వీడియోస్ అప్పటికి ఇప్పటికి
ఏజ్ పెరిగింది, అది వేరే,
720 పిక్సెల్, అప్పుడు 720 పిక్సెల్ ఉండేది, ఇప్పుడు కొంచెం మెగా పిక్సెల్ పెరిగింది అంతే.
4K 4K.
4Kకి వచ్చాం.
అంతే.
అప్పుడు మేము చేసేటప్పుడు కొంచెం గ్రేనీగా ఉండేది. సో ఏంటి సరిగ్గా మొహం కనపడట్లేదు అనిపించేది. ఇప్పుడు పింపుల్స్, డార్క్ సర్కిల్స్ అన్నీ క్లియర్గా తెలుస్తున్నాయి. బట్ అదర్వైజ్ ఏం డిఫరెన్స్ లేదు.
Nothing, the same passion, the same compassion, the same emotion, the same frustration అన్నీ
Otherwise no difference, same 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 emotion, same frustration,
Same emotion.
నడుస్తున్నాయి.
same. ఒక 10 minute short ఫిల్మ్స్కి మేము ఎంత ఎఫర్ట్ పెట్టేవాళ్ళమో ఈ 2.5 hours సినిమాకి కూడా అంతే ఎఫర్ట్, నో డిఫరెన్స్.
నవీన్, నీకు తలలో ఈ పురుగు ఎప్పుడు దూరింది ఈ ఇండస్ట్రీకి రావాలని? వద్దు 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 వద్దు.
ఉందా?
పురుగు ఎక్కడ ఉందనా
ఆ పురుగా? పురుగు ఇది ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో అనుకుంటా.
ఇప్పుడు?
ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ అంటే ఇండస్ట్రీకి రావాలని కాదు కానీ యాక్టింగ్ చేయాలనేది ఆ పురుగు ఒక ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో. యాక్చువల్లీ మాది బాయ్స్ స్కూల్. సో స్కూల్లో యాన్యువల్ ప్లేస్ ఉంటాయి కదా, దాంట్లో ఫీమేల్ క్యారెక్టర్స్ చేయడానికి ఎవరు ఉండేవాళ్ళు కాదు. సో మా టీచర్ నన్ను ఫ్రాక్ వేసి తోసేదన్నమాట ప్లేలోకి.
అవునా?
సో అక్కడ వెళ్ళి ఫస్ట్ ప్లేలో యాక్ట్ చేసినప్పుడు ఏంటి అబ్బాయి ఇలా చేస్తున్నావు, కొంచెం అమ్మాయిని అబ్జర్వ్ చేసి ఇలా ఇలా చేయి అలా చేయని మొత్తం మార్చేదన్నమాట. సో అలా అలా నాకు ఇప్పటికీ గుర్తు, ఒకసారి ఫస్ట్ డే అయితే ఏడ్చాను చాలా నేను వేసుకుని, ఎందుకంటే నేను ఫ్రాక్ వేసుకుని ఇలా బయటికి నడుచుకుంటూ వస్తుంటే మా మదర్ పికప్ చేసుకోవడానికి వచ్చారు. అందరూ ఏదో జోక్స్ వేస్తున్నారు అనమాట, లిప్స్టిక్ పెట్టుకొని అంత హ్యాట్ పెట్టుకొని ఇంతవరకు స్కర్ట్ వేసుకొని. సో మా టీచర్ వచ్చి చాలా బాగా చేశాడు, ఎంత అందంగా ఉన్నాడు అని చెప్పింది. బాబోయ్ అనుకున్నాను, అసలు ఈ డింపుల్స్ పడుతున్నాయి, నెక్స్ట్ ఇయర్ నుంచి సారీ నెక్స్ట్ ప్లే నుంచి కంపల్సరీ మీ అబ్బాయే చేయాలి అమ్మాయి పాత్రలు అని చెప్తే నేను అసలు ఇంటికి వెళ్ళి ఏడ్చి గోల పెడితే అప్పటికి almost 5th 6th 7th 8th class వరకు ఇంకా కంటిన్యూ, 8th class వరకు కంటిన్యూస్గా ఇచ్చేవాళ్ళు.
అవునా?
Then 9thలో ఇంకొక రోజు బొమ్మరిల్లో సిద్ధార్థ్ లాగా ఇంకా చాలు, ఇంకా నేను నా లైఫ్ నేనే కంట్రోల్ తీసుకోవాలి అని చెప్పేసి ఒక మోనోలాగ్ పెడితే ఇంకా అప్పుడు ఒక బార్టెండర్ క్యారెక్టర్ ఇచ్చారు సమ్ 8th 9th గ్రేడ్లో అనుకుంటా. అప్పటి నుంచి ఇంకా మేల్ క్యారెక్టర్స్ ప్లేస్లో చేయడం స్టార్ట్ చేసి, సో స్కూల్ ప్లేస్లో ఒక కొంచెం అది ఉండేదన్నమాట, నేను ప్లేస్ చేస్తున్నాను అని ఆ స్కూల్లో అందరికీ తెలుసు. సో యాన్యువల్ డే కోసం నేను బాగా ఎక్సైట్ అయ్యేవాడిని అనమాట, ప్లేస్ చేయాలి, డాన్స్ చేయాలి అని చెప్పి. సో అక్కడే కొంచెం డిసైడ్ అయ్యా, పర్ఫార్మెన్స్ ఆర్ట్స్లోకి వెళ్ళాలి కంపల్సరీ 10th అయిన తర్వాత అని. ఇంకా అక్కడి నుంచి మెల్లగా స్టేజ్, స్టేజ్ నుంచి థియేటర్, థియేటర్ నుంచి యూట్యూబ్, యూట్యూబ్ నుంచి సినిమా.
సినిమా. ఏ స్కూల్లో చదివారు మీరు?
నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ మారా.
ఏది అనుదీప్ లాగానేనా?
అనేది చాలా high school, mid school, సెకండ్రాబాద్లో ఒక స్కూలు.
ఇక్కడేనా, సికింద్రాబాదేనా? ఎందుకు ఒక స్కూల్లో ఉంచలేదా?
అంటే తీసేసేవాళ్ళు. అంటే నాకు బాగా అల్లరి ఎక్కువ ఉండేది.
Okay.
So almost every weekend complaint వచ్చేది అనమాట. సో ఇంకా మా పేరెంట్స్ ఇల్లు మారడం, మా ఫాదర్ జాబ్ వల్ల కొంచెం మారడం, సో అలా 2-2 ఇయర్స్కి ఒక స్కూల్ మారా.
వావ్, అందుకని బోలెడన్ని విషయాలు తెలిసాయి.
అదే.
యా.
2-2 ఇయర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రెండ్స్ కదా.
కానీ నేను చదవాలనుకున్న స్కూల్లో మాత్రం వేయలేదు. నాకు చిన్నప్పటి నుంచి ఒక గోల్ డ్రీమ్ ఉండేది, కో ఎడ్యుకేషన్ స్కూల్లో చదవాలని. అది మాత్రం ఎప్పుడు అవ్వలేదు.
ఎప్పుడు బాయ్స్ స్కూలేనా? పర్లేదులే, సినిమాల్లోకి వచ్చేసావు కదా,
కనీసం కో ఎడ్యుకేషన్ స్కూల్కి వెళ్తే ఆ అమ్మాయి పాత్రలన్నా ఆపుతారని వెళ్ళేవాడిని అనుకునేవాడిని. అది జరగలేదు ఎప్పటికీ.
అది మాత్రం కంటిన్యూ అయింది.
ఎస్.
అండ్ అలాగే చిచోరే డేస్ నుంచి any one memory that you want to share? You work with Sushant.
So Chhichhore డేస్లో the best memory for us was మేము ఐఐటి బాంబే, అంటే మేమందరం ఇంజనీర్స్ కదా. సో ఐఐటి కోచింగ్ ఆ లైఫ్ అంతా మేము రియల్గానే చేసాం. నేను కానీ మా డైరెక్టర్ నిశాంత్, నితేష్ తివారి కానీ సుశాంత్ కానీ వీళ్ళందరూ మేమందరం ఆ ఐఐటి కోచింగ్, ఐఐటి రాయడము, ఇంజనీరింగ్ ఆ 4 ఇయర్స్ ఆ లైఫ్ లీడ్ చేసాము. సో ఫైనల్గా ఎప్పుడైతే ఆ ఐఐటి బాంబేలో వెళ్ళి షూట్ చేసామో అది మాకు అసలు ఒక్కొక్కరికి అది ఒక సరియల్ Experience.
Nostalgic.
అంటే ఇదేంటి సెకండ్ టైం మళ్ళీ కాలేజ్ మొత్తం, ఎందుకంటే దాంట్లో అన్ని 4 ఇయర్స్ చూపించాం మేము సినిమాలో. సో అదే హాస్టల్లో ఉంటూ, ఆ రూమ్స్లోనే ఉంటూ, ఆ టీచర్స్ కాన్వర్జేషన్స్.
Yeah,
ఇన్ఫ్యాక్ట్ మాకు సెట్ మీద ఒక ఛాలెంజ్ ఉండేది అనమాట. డైలీ ఆయన మా డైరెక్టర్ ఇప్పుడు జనరల్ లైన్స్ తీసుకొస్తారు కదా, ఆయన ఒక చిన్న మ్యాథ్స్ ఫిజిక్స్ పజిల్ తీసుకొచ్చేవాళ్ళు అనమాట. తీసుకొచ్చి సాల్వ్ చేయండి రా ఈరోజు అని చెప్పి. సో మాకు సుశాంత్కి మేము అందరికీ ఒక కాంపిటీషన్ ఉండేది అనమాట, కెమిస్ట్రీ ఈక్వేషన్స్ కానీ ఏది కానీ. సో అది నాకు చాలా చాలా మెమరబుల్. నాకు ఏ సినిమాలో అంత హై ఆ ఎక్స్పీరియన్స్ రాలేదు, ఎందుకంటే నా engineering background second time relive చేసుకున్న ఫీలింగ్ వచ్చింది నాకు.
I know. యా, ఇక్కడ కూడా చేయొచ్చు కదా అలాంటిది ఏదైనా
చేస్తాం కానీ ఇక్కడ సాల్వ్ చేయడానికి లేరు ఎవరు. ఎవరు సాల్వ్ చేయాలి కదా, ఎవరన్నా కాంపిటీషన్ ఎవరన్నా పట్టుకోవాలి.
ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికా? మనం ఐఐటి వాళ్ళని పట్టుకొద్దాం ఈసారి. Yeah yeah, but so nice, ఎందుకంటే we have enjoyed Chhichhore and we have enjoyed all your movies. So ఇప్పుడు అనగనగా ఒక రాజు కూడా అలాగే అదే రేంజ్లో ఉండబోతుందనే ఎక్స్పెక్టేషన్ అయితే డెఫినెట్లీ ఉంది సినిమా మీద, and మీ మీద నమ్మకం ఉంది.
Yeah, thank you.
Okay, finally ఏం చేద్దామంటే నేను కొన్ని వర్డ్స్ చెప్తూ ఉంటాను, దాని మీద మీరు అలా కథ అల్లుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. దాంతో మనం ఈ ఇంటర్వ్యూని వైండప్ చేసేసి సినిమా రిలీజ్ అయిపోతుంది లేకపోతే. ఓకే, వెళ్ళిపోదాం.
అంత తొందరగా ఎందుకు? మీరు కాసేపు ఉండండి, ఇంకాసేపు అడగండి, ఓ 4-5 ఛానల్స్ కొడదాం.
ఎందుకు ఊరుకో నవీన్. సరే, నేను అంటూ ఉంటాను, నేను స్టార్ట్ చేస్తాను స్టోరీ, ఒక్కొక్క వర్డ్ చెప్తూ ఉంటాను, ఆ వర్డ్తో మీరు సెంటెన్స్ కంటిన్యూ చేస్తూ ఉండాలి.
ఓకే ఓకే. ఓ
రాజుకి చారుకి పెళ్ళి ఎంత అంగరంగ వైభవంగా జరగబోతుందో, అప్పగింతలు,
అప్పగింతల టైంలో చారు ఏడవడం మొదలుపెట్టింది.
నల్లిబొక్క,
నల్లి ఒక్క
That's the word you have to use in the sentence.
Oh oh అది అప్పుడు నా చారు నాన్న, మా నాన్న వచ్చి అది నల్ల బొక్కు
నల్ల నల్ల నల్లి
నల్లి బొక్క
నల్లి మొక్క
బొక్క,
బిర్యానీ కావాలన్నాడు,
నల్లి మొక్క అది అనౌన్స్ చేశాను. మొత్తం ఆడియన్స్ అక్కడ వెళ్ళిపోయింది, గెస్ట్.
వెళ్ళిపోయింది. ఓకే,
నల్లి బొక్కలో నల్లి బొక్కలు తక్కువ నల్లి ఎక్కువ అని ఏడవడం మొదలుపెట్టాడు ఆయన.
వర్డ్ ఆపండి.
ఆపండి అని అప్పుడే లోపల నుంచి షెఫ్ బయటకు వచ్చాడు.
భజంత్రీలు,
ఏంటి
భజంత్రీలు
భజంత్రీలు, బ్యాండ్ బ్యాండ్
భజంత్రి అంటే? ఓ
నాకు కూడా తెలియదు, వాడేసే సెంటెన్స్
అప్పుడు
జ్యువెలరీ అది
భజంత్రీలు అక్కడ వచ్చి మన షెఫ్కి చెప్పి మన బిర్యానీలో ప్రాబ్లం ఉంది, అది మీరు ఏం ప్రిపేర్ చేశానని
భజంత్రీలు ఏమని
వర్డ్ చిన్నపిల్ల,
మన అందరికీ ఫుడ్ పాయిజనింగ్ అయింది.
ఫుడ్ పాయిజనింగ్ అయితే చిన్నపిల్లలాగా ఏడ్చారు అందరూ. అసలు చిన్నపిల్లలాగా అక్కడే ఇంకా ఫుల్ ఇంకా జరగాల్సినవన్నీ జరిగిపోయాయి.
వర్డ్ పట్టు చీర,
పట్టు చీర మొత్తం గెస్ట్స్ అక్కడ తింటి స్టార్ట్ చేయడం, మొత్తం పట్టు చీర మీద అది ఫుల్ ఫుడ్ తోసేశారు.
వడ్డాణం వర్డ్,
ఆ వడ్డానం మాత్రం రాజు తన సైడ్కి తీసుకొచ్చేసి సేవ్ చేసేసుకున్నాడు. మగవాళ్ళు కూడా వడ్డానం వేసుకోవాలనేది రాజు ప్రిన్సిపల్.
పంచలు,
పంచులు అంటే
పంచలు పంచలు లైక్
లుంగి పంచ,
పంచలు. కానీ వడ్డనం అది తీసుకొని తర్వాత రాజు పని అయిపోయింది. అది ఒక బ్యాగ్లో ప్యాక్ చేసి అది పంచలు గురించి అడుగుతున్నారు, అది ఏం చేయాలి అని. సో అది
కొబ్బరికాయలు,
కొబ్బరికాయలు దొంగలించాడు ఇంత లోపల. కొబ్బరికాయలు దొంగలించడం ఏంట్రా అని పెళ్ళంతా ఫుల్ టెన్షన్. ఎందుకంటే జనరల్లీ జ్యువెలరీ వడ్డానం రాజు సేవ్ చేసేసుకున్నాడు. ఈ కొబ్బరికాయల దొంగ ఎవరు అని రాజు ఇన్వెస్టిగేషన్,
కజిన్స్,
కజిన్సా ఇప్పుడు ఒక
అమ్మాయి వాళ్ళ కజిన్స్ అని తెలిసింది.
కొబ్బరికాయ దొంగలు,
కజిన్స్ మన అది చూసి, అది రాజు గేమ్ చూసి అక్కడికి వెళ్ళి అందరికీ పంచి అది పంచ్ పంచ్
పంచలు
పంచలు పంచలు పంచలు పంచి
పంచలు అది బ్యాక్ నుంచి అది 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 what you say pull
లాగారు.
పంచలు
చేసి రన్ స్టార్ట్ చేసింది.
పంచి ఊడిపోయింది ఎవరిదో, పంచి ఊడిపోయింది ఎవరిదో,
బాబాయ్ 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 బాబాయ్,
అవును అవును,
బాబాయ్ పంచి ఊడిపోయింది, బాబాయ్ పంచి ఊడిపోయింది. కొబ్బరికాయలు దొంగోడో తెలియదు, పూజ్ మోషన్స్ అవుతున్నాయి, వామిటింగ్స్ జరుగుతున్నాయి. అసలు ఇది మామూలు పెళ్లిలాగా లేదురా బాబోయ్.
ముగ్గులు,
ముగ్గులు అది ఏంటి, What is ముగ్గులు?
వాంతులు ముగ్గుల్లాగా వాంతులు వేశారు. అదే
రంగోలీ.
ఓ రంగోలి, అది మొత్తం అది స్పాయిల్ చేసింది.
రంగోలీ షేప్లో వాంతి
ఇటు అటు అందరూ మన ఈవెంట్ అది మొత్తం స్పాయిల్ అయింది.
అయింది సంక్రాంతికి.
లాస్ట్ వర్డ్ సంక్రాంతి.
ఓ ఇదంతా సంక్రాంతికి జరిగిందా? ఇదంతా ఇలాంటి ఒక రకమైన వెడ్డింగ్ సంక్రాంతికి జరగడం వల్ల సంక్రాంతి అనగానే బంధువులు మిత్రులు ఎన్ని తప్పులు చేసినా ఒకరినొకరు మన్నించేసుకొని అందరూ అలా హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు హక్ చేసేసుకొని
హక్ చేసేసుకొని
అనగనగా ఒక సంక్రాంతి ఇది జరిగింది, కానీ రాజు సేవ్ చేసింది.
అనగనగా సేవ్ చేసి
మన వడ్డానంకి అది సెల్ చేసి మొత్తం రిచ్ అయిపోయారు అండ్ హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్.
మొత్తం రిచ్ అయిపోయింది రాజు
ఈ కథని నేను ఎండ్ చేస్తాను.
ఫుల్
అలా మొత్తం అంతా ఫ్యామిలీ అందరూ కలిసి ఫైనలీ ఒక డిసిషన్ తీసుకున్నారు, జనవరి 14 కదా అనగనగా ఒక రాజు సినిమాకి వెళ్దాము అని వెళ్ళిపోయారు వాళ్ళు.
టికెట్స్ బుక్ చేసుకుందామని. అది వాళ్ళు బుక్ my show డిస్ట్రిక్ట్కి పోయింది, అక్కడ టికెట్స్ బుక్ చేసుకుంది. తర్వాత ఫుల్ ఎంజాయ్ చేసింది సినిమాకి వచ్చి, full non stop entertainment, Sankranti entertainment.
So ఈ ఎంటర్టైన్మెంట్తో పాటు మీకు రేపు సినిమాలో కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది. తప్పకుండా వెళ్ళి సినిమాని చూడండి. Best of luck to you all and the complete team.
Thank you so much,
Thank you so much.
Thank you, thank you,
Wishing you all happy Sankranti.
thank you very much.
thank you.
అందరికీ వ్యూవర్స్ అందరికి కూడా వెరీ వెరీ హ్యాపీ సంక్రాంతి. మీరు మీ కుటుంబాలందరికీ బ్యూటిఫుల్ 2026. అనగనగా ఒక రాజు Jan 14, book your tickets. కొబ్బరికాయలు దొంగ ఎవరో ఇంకా తెలియలేదు.
అసలు మీనాక్షి ఎంత క్యూట్గా చెప్పిందంటే అన్ని అది అది పంచ పంచ.
పంచి పంచే.